రేపటి రోజున భారత్ బంద్కి అయితే కనుక పిలుపునిచ్చారు. ఆల్మోస్ట్ రవాణా వ్యవస్థతో పాటు విద్యా సంస్థలు కూడా మూతపడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే ఈ బంద్కు విద్యార్థి సంఘాలు కూడా మద్దతు ఇవ్వబోతున్నాయి. సో వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. రేపు భారత్ బంద్కు పలు సంఘాలు నిర్ణయించాయి. ఇంతకీ బంద్ ఎందుకు నిర్వహిస్తున్నారు ఎవరంటే కార్మిక రైతు సంఘాలను అయితే పిలుపునివ్వడం జరిగింది. రవాణా వ్యవస్థ నిలిచిపోనుంది. ఆటో డ్రైవర్ల సంఘాలు కూడా బంద్కు మద్దతు ప్రకటించాయి. ముఖ్యంగా చూస్తే అమెరికా వాణిజ్య ఒప్పందం లేబర్ యాక్టర్లకు నిరసనగా దేశవ్యాప్తంగా కూడా బంద్కు అయితే కనుక పిలుపునిచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో కార్మిక రైతు సంఘాలు ఈ బంద్కు మద్దతు ప్రకటించాయి. బ్యాంకులపైన కూడా ఈ బంద్ యొక్క ప్రభావం పడే అవకాశం ఉందంటున్నారు. విద్యా సంస్థలపైన కూడా ఈ బంద్ ప్రభావం పడనుంది. భారత్ అమెరికా ఒప్పందాన్ని నిరసిస్తూ ఈ నెల 12న, ఫిబ్రవరి 12వ తారీఖున భారత్ బంద్ నిర్వహించాలని రైతు సంఘం సంయుక్త కిసాన్ మోర్చా అయితే కనుక పిలుపునిచ్చింది. ఆ సంఘం కన్వీనర్ హన్నన్ మొల్లా మీడియాతో మాట్లాడుతూ రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం పట్ల జరిగినటువంటి ఒప్పందం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇది భారత రైతులపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతుందన్నారు. అమెరికా నేర్పరితనానికి భారత ప్రభుత్వం లొంగిపోయిందంటూ ఆయన అయితే ఆరోపించారు. ఇక రేపు జరగనున్న ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెనైతే కనుక జయప్రదం చేయాలని తెలుగు రాష్ట్రాల్లోని వామపక్షాల పార్టీల నేతలు కూడా పిలుపునిచ్చాయి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేకత, కార్పొరేట్ అనుకూల విధానాలను అనుసరిస్తుందని, నరేంద్ర మోడీ ప్రభుత్వం తెచ్చిన 4-3 లేబర్ కోడ్లను అయితే కనుక రద్దు చేయాలని చెప్పేసి, విద్యుత్ సవరణ చట్టం 2005, అలాగే విబీజీ రామ్జీ చట్టం, విత్తన సవరణ బిల్లు ఇలా చాలా సంబంధించి డిమాండ్లు చేస్తూ పిలుపునైతే ఇచ్చారు బంద్కి అయితే కనుక. ఈ బంద్కి వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు, విద్యార్థి అనుబంధ సంఘాలు, అదేవిధంగా ఆటో డ్రైవర్లు, private motor drivers, workers unions అందరూ కూడా చాలా వరకు మద్దతు అయితే ఇస్తున్నారు. సో రేపు విద్యా సంస్థలు, బ్యాంకులు, రవాణా వ్యవస్థ ఇవన్నీ కూడా నిలిచిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.